నాకు ఒకటే ఒకటి అనిపిస్తుంది, bible ని ఎందుకు తగలబెడదాం అనుకుంటున్నారు అని. నాకు వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, పక్కన నుంచి ఒక దాని అంటారు వానపాము అంటారు, వానపాము వెళ్తుంది అనుకోండి, ఏం చేస్తారన్నా వానపాము చూసి వెళ్ళిపోతారు. ఎందుకో తెలుసా? వానపాము ఏం చేయలేదు. అయితే అక్కడే తాసుపాము ఉందనుకో, దాన్ని ఏం చేస్తారు? అమ్మో తాసుపామురా, దాన్ని చంపాయి. ఏ దాన్ని చంపకపోతే అది మనల్ని చంపేస్తుందిరా, అందుకనే అది మనల్ని చంపకముందే దాన్ని చంపేయడం మంచిది. నేను ఈ ఉదాహరణ చెప్పానని తప్పుడుగా అర్థం చేసుకోవద్దు, దానికి వేరు వేరు పిచ్చ అర్థాలు తీయొద్దు, దాంట్లో ఉన్న సత్యాన్ని గ్రహించండి. వానపాము అంటే భయం లేదు, అందుకే దాన్ని వెంట వెళ్ళం. కానీ త్రాసుపాము అంటే భయం, దాన్ని చంపేస్తాం, లేకపోతే అది మనం చంపేస్తుంది. bible ని తగలబెట్టాలనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చిందో తెలుసా? దాన్ని తగలబెట్టకపోతే అదే మనల్ని తగలబెట్టుద్రా. అది వాళ్ళకున్న భయం, అదే వాళ్ళకున్న భయం. చాలా పబ్లిక్గా ఈ మాట అంటున్నాను. అలా భగవద్గీతను ఎవడైనా తగలబెట్టాడా ఎప్పుడైనా? లేదు. అలా ఖురాన్ని తగలబెట్టాడా ఎవడైనా ఎప్పుడైనా? లేదు. ఏ ఎందుకో తెలుసా? అది వానపాము, ఇది తాసుపాము. పబ్లిక్గా చెప్తున్నా ఈ మాట, పబ్లిక్గా చెప్తున్నా. దానికి నేను కాదే సాక్షి, నువ్వే, నువ్వే. మా ఇంట్లో భగవద్గీతలు 3 రకాలు ఉన్నాయి, 4 రకాల ఖురాన్లు ఉన్నాయి. నాకే బాధ లేదు, నాకే బాధ లేదు. ఖురాన్ చదివాను నేను, భగవద్గీత పఠించాను నేను, నాకే టెన్షన్ లేదు. దమ్ముందో bible చదవడానికి నీకు దమ్ము లేదు, అందుకే తగలబెడదాం అనుకున్నాను. నాకు తగలబెడదాం అనే భయం వేసింది. ఎందుకంటే అది చదివితే నీ జీవితాన్ని చదువుతుంది, అది చదివితే నీ మొహం మీద ఏముందో చూపిస్తుంది, అది చదివితే నీ గుండె లోతుల్లో ఉన్న పాపాన్ని బయటపెట్టుద్ది. అందుకే దాన్ని తగలబెడదాం అనుకున్నాం.